ఒక అద్భుతం మీకు చూపించడం జరుగుతూ ఉంది. మరో Vaikuntham, Hyderabad Ramoji film city national highway దారిలో ఇది. జాఫర్గూడ బాటసింగారం పంచాయతీ చూస్తున్నాం కదా. ఛత్రపతి శివాజీ త్యాటు వైకుంఠ పోయే దారి ఇది. మనం ఇప్పుడు బాగా ప్రదేశానికి మనం వెళ్తున్నాం. చూస్తూ ఉండండి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ప్రాంతానికి కోతవేట్లో మనం వెళ్తూ ఉన్నాం. ఓ పక్క చెరువు రైట్ సైడ్ కనపడతా ఉంది. చెరువు అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది చెరువు. హాయ్ మిత్రులారా, చూస్తున్నారు కదా చెరువు చుట్టూ మొత్తం చెట్లు, మధ్యలో బిల్డింగ్లు. ఎంత అద్భుతంగా ఉందంటే వైకుంఠానికి పోయే దారికి ఈ అద్భుతం ముందుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు వైకుంఠానికి పోదాం రండి, వెళ్దాం రండి.
ఇప్పుడు ఆయన బాలాజీ చాలా దూరం వచ్చినావు నెల్లూరు నుంచి, మా దారి పట్టినావు గోమా క్షేత్రానికి. 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చినావు బాబు. చెప్పు బాబు, ధర్మరక్షకుడు, గోరక్షకుడు, అందరినీ గువ్వ గుయ్యం అనిపించే శంఖనాథుడు.
ఇప్పుడు మామూలుగా తిరుమల కొండకపోతే అక్కడే దర్శనం చేసుకుని వస్తుంటాం. మన గోమహాక్షేత్రం మరొక తిరుమల అని కళ్ళ ముందు చూడడం జరిగింది. కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. ఈ యొక్క గోసేవ మీకు ఎలా అబ్బింది? ఎట్లా మీకు ఈ యొక్క సంకల్పం ఎలా తట్టింది? ఈరోజు ఇన్ని అవమానాలు వస్తున్నా, ఇన్ని బాధలు వస్తున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ బాధను దిగమింగుకొని ఎట్లా ఈ గోసేవ మీకు సాధ్యమైంది? జీ
ఓం నమో వెంకటేశాయ. నువ్వు నోటి నుండి రావడం తిరుమల కొండకు వచ్చినటువంటి అనుభూతి కలుగుతుంది అన్నటువంటి మాట అయితే అన్నావో, ఆ వెంకటేశ్వర స్వామి నేను ప్రతి వీడియోలో చెప్తా, గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో మనం అందరం నడవాలని. ఆ మాట కట్టుబడి ఆనంద నిలయంలో నాకు స్వామివారి దగ్గర సేవ చేసుకునే భాగ్యం కలిగినప్పుడు సుమారు ఒక 15-20 నిమిషాలు నేను ప్రమాణ స్వీకారం చేసినటువంటి సమయంలో మా కుటుంబ సభ్యులందరి సమక్షంలో 1,00,000 గోవులని రక్షించడం, సంరక్షించడం,
మీరు మాట్లాడుతుంటేనే వెనక పక్క నుంచి గోవు వచ్చింది.
వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలని చేసినటువంటి మహాసంకల్పం. అవును అని గోవు కూడా సాక్ష్యం చెప్పింది. సో ఆ గోవుకి గోవిందునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పూర్తి స్థాయిలో నా జీవితాన్ని గోరక్షణ కోసం, గో సంరక్షణ కోసం, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గోవధని ఆపడం కోసం నేను ఒక సంస్థని స్థాపించి యుగ తులసి ఫౌండేషన్, ఆ సంస్థ ద్వారా ఈరోజు గోవులని రక్షించడం, సంరక్షించడం అనేటువంటి పని జరుగుతున్నది. అందులో నువ్వు వచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి గో మహాక్షేత్రం, ఇక్కడ జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా నీ కళ్ళతో ప్రత్యేకంగా చూశావు. నీ కళ్ళంబడి నీళ్లు తిరిగాయని నువ్వు చెప్పినటువంటి మాట వాస్తవానికి ఇది ఇలవైకుంఠంగా భావించి చాలా పరమ పవిత్రంగా ఇక్కడ భక్తి శ్రద్ధలతోని మా గోపాలకులని నేను అందరం కలిసి 24/7 పూర్తి స్థాయిలో ఇది నా సొంత స్థలంలో 3 ఎకరాల స్థలంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గో మహాక్షేత్రం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక మోడల్ గోశాలగా తీర్చిదిద్దాలని, అక్రమంగా కబేళాలకు తరలిస్తున్న గోవులని రక్షించి సంరక్షిస్తున్నాం ఇక్కడ మేము అందరం కలిసి. ఇది చాలా టాస్క్తో కూడినటువంటి పని. దీని వెనుక అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామికి చెప్పి ఆ సమస్యని అధిగమించాలని స్వామివారిని వేడుకున్నటువంటి మరుక్షణమే స్వామివారు ఆ ఒక సమస్యని పరిష్కరించేటువంటి గోమాక్షేత్రంలో నిరంతరం జరుగుతుంది. కాబట్టి ఈ 6 సంవత్సరాలు ఇన్ని వేల గోవులకి ఇక్కడ ఆశ్రయం కల్పిస్తూ తిరిగి అడిగిన రైతులకి, గో ఆధారిత వ్యవసాయం చేసే రైతులకి ఉచితంగా ఇవ్వడం అనేది గోమాక్షేత్రంలో నిరంతరంగా జరుగుతున్నటువంటి పని. ఇంకా చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్పాల్సింది, నువ్వు అడగాల్సింది.
అంటే ఇప్పుడు మీరు గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మీ తిరుమలలో కూడా, తిరుమలలో మీరు క్షేత్రంలో మీ టీటీడీ పాలక మండలి సభ్యులుగా మీరు కూడా పనిచేశారు, సెంట్రల్ గవర్నమెంట్ పంపించారు, మీకు సుప్రీంకోర్టు మీరు కేసు కూడా వేశారు. ఆ కేసు ఏమైంది? ఎందుకు మళ్ళీ మీరు తిరుపతి దేవస్థానంలో టీటీడీలో మళ్ళీ మీరు ఎందుకు మళ్ళీ కొనసాగించలేదు? ఎందుకు గతంలో మీరు ఉన్నారు, ఈరోజు గొప్ప గొప్ప అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో ఈరోజు శివకుమార్ అనే పేరు బాగా జనాభాలోకి వెళ్ళిపోయింది. ఈరోజు మిమ్మల్ని చాలామంది కూడా శివన్న జనాభాలకి ఒక మంచి గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక ఉద్యమాన్ని, మొట్టమొదటిగా ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపింది శివకుమార్. ఏంటి ఈరోజు
నేను స్వామివారి దగ్గర తీసుకున్న సంకల్పంలో భాగంగా 2021లో తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు, టీటీడీకి బోర్డు అంటే సుప్రీం. కొన్ని వేల కోట్లకి స్వామివారి సంపదకి అక్కడ బోర్డు కస్టోడియన్గా పూర్తి స్థాయిలో బోర్డుకి అధికారాలు ఉంటూ బోర్డులో తీసుకున్నటువంటి తీర్మానాలన్నీ అమలు చేయడం వల్ల శ్రీవారి భక్తులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బోర్డు అన్ని విధాల చూసుకోవాల్సినటువంటి బాధ్యత టీటీడీ బోర్డు పైన ఉంటుంది. ఆ బోర్డుని నియమించేది రాష్ట్ర ప్రభుత్వం. ఆ బోర్డుకి ఉన్నటువంటి అధికారాలు బోర్డు మెంబర్గా పనిచేసినటువంటి నాకు తెలుసు కాబట్టి టీటీడీ బోర్డులో ఏదైనా తీర్మానం చేస్తే అది కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇంకెక్కడికైనా పంపిస్తే దాన్ని గౌరవించి దాన్ని అమలు చేయడం అనేది ఒక ఆనవాయితీ. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏ పనైనా ఏ అధికారి దగ్గరికి వెళ్తే ఒక్క నిమిషం కూడా ఆగదు. అలా తిరుమల తిరుపతి దేవస్థానం అనే ఒక లెటర్ మీద ఒక ఏదైనా కమ్యూనికేషన్ వెళ్తే అసలుకే ఆగదు. అలాంటిది టీటీడీ బోర్డు ఒక బోర్డు మెంబర్ కావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అలాంటి స్వామివారు గోమాత కోసం నాకు అక్కడ సేవ చేసుకునే అవకాశం కలిగించినటువంటి అతి కొద్ది సమయంలో, సగం సమయం అంతా కరోనాలో వెళ్ళిపోయింది. చేసిన కొద్ది సమయంలో ఆయన 9 నెలలు మాత్రమే,
కొద్ది సమయం అంటే 9 నెలలేనా?
2 సంవత్సరాలు టీటీడీ బోర్డుగా నియమించినప్పటికి కూడా మాకు అప్పుడున్నటువంటి చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు మాకంటే 4 నెలల ముందు ప్రమాణ స్వీకారం చేయడం వల్ల తాను 2 years term 4 months తర్వాత మమ్మల్ని అపాయింట్ చేయడం వల్ల ఆ 4 months ఇలా మాకు కట్ అయిపోయింది. వారి చైర్మన్ పదవి దిగిపోయినప్పుడు చైర్మన్ లేకపోతే బోర్డు కూడా ఉండదు కాబట్టి 4 months కంటే ముందు ఆ ప్రభుత్వం ఆయన నియమించడం, తను ఎర్లీగా రిటైర్మెంట్ కావడం, అంటే 2 years years తనకు వచ్చేసింది. సో మాకు ఆ 4 months అనేది పోయింది. రెండోది 9 నెలలు కరోనా. సో ఇక అక్కడ పనిచేసింది ఎంత, 9 నెలలు కరెక్ట్గా చెప్పాలంటే మ్యాక్సిమం 10 నెలలు. ఆ 10 నెలలలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు టీటీడీ ఒక బోర్డుగా నిర్ణయం తీసుకుంది. గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, గోవు గొప్పతనాన్ని తెలియజేస్తూ 2 పేజీల లెటర్ రాసి ఎస్వి గో సంరక్షణ శాల ద్వారా హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా దీన్ని మేము తీర్మానం చేశాం. దీన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి టీటీడీ ఈఓ గారు, చైర్మన్ గారు సంతకం పెట్టి సెంట్రల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులకు పంపించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ కాగితాన్ని చూసినటువంటి దాఖలాలు లేవు. టీటీడీలో పనిచేస్తున్నప్పుడు అమిత్ షా గారికి అత్యంత సన్నిహితుడు, దాదాపు ఇప్పటికీ 5 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా బోర్డు మెంబర్గా ఉన్నటువంటి కృష్ణమూర్తి గారు, మీరు అమిత్ షా గారికి చెప్పండి ఈ విషయం, మన బోర్డులో మనమే తీర్మానం చేసినామని వారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆ సమాచారాన్ని అక్కడ అందించడం లేదో పైనున్న వెంకటేశ్వర స్వామికి, వెనుకున్న గోవుకి తెలవాలి.